శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వద్ద ఏదైతే నూతనంగా నిర్మించినటువంటి ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందో ఆ టెంపుల్ వద్ద అధిక సంఖ్యలో భక్తులు రావటం, ఈరోజు ఆ కార్తీక మాసం కావటం, అలాగే ఈరోజు ఏకాదశి కావడంతో అధిక సంఖ్యలో భక్తులు రావడంతో అక్కడ జరిగినటువంటి ఆ తొక్కిసలాట్లో దాదాపుగా ఆ 9 మంది మృతి చెందినట్టుగాను, ఒక 5 మంది తీవ్రంగా గాయపడినట్టుగాను మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే వాస్తవానికి దీని మీద కూడా రాజకీయం చేసే ప్రయత్నం జరుగుతుంది. రాజకీయాలకు అతీతంగా జరిగిన ఘటనను అందరం కూడా ఖండించాలి. ఎందుకంటే దురదృష్టకరం ఇలాంటి ఘటనలు, ముఖ్యంగా దేవాలయాల వద్ద ఇలాంటి ఘటనలు జరగడం అనేది ఖచ్చితంగా దురదృష్టకరమైనటువంటి ఘటనే. అయితే జరిగిన ఘటనకు ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో మనం ఒకసారి ఆలోచించాలి. వాస్తవానికి ఆ గుడి అనేది పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక గుడి. వాస్తవానికి దాన్ని నిర్మించిన వాళ్ళు కూడా ఒరిస్సాకు చెందినటువంటి రాజకుటుంబానికి చెందిన వారుగా చెబుతున్నారు. హరిముకుంద్ పాండా అనే ఒక పెద్ద ఆయన తనకు చెందినటువంటి 12 ఎకరాల విస్తీర్ణంలో తన సొంత నిధులతో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే నిర్మించుకోవడం జరుగుతుంది. ఇది నిర్మాణం ప్రారంభించి కూడా 4-5 నెలలు మాత్రమే అయింది. నాకు తెలిసి ఇంకా పూర్తి స్థాయిలో పనులు కూడా అయ్యుండవు. బట్ ఆ టెంపుల్ సామర్థ్యం వచ్చేసి 2000 నుంచి 3000 మంది మాత్రమే ఆ టెంపుల్ సామర్థ్యం. అయితే మరి ఈరోజు ఎందుకు ఆ స్థాయిలో భక్తులు వచ్చారు అనేది అర్థం కాని విషయం. దాదాపుగా 20,000 మంది భక్తులు వచ్చి ఉంటారనేది ఒక అంచనా నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వానికి ఎటువంటి సమాచారం లేదు. అది ప్రభుత్వ ఆధీనంలో లేదు, దేవాదాయ శాఖ కింద నడిచేటువంటి టెంపుల్ కాదు. అదే సమయంలో ప్రైవేటు టెంపుల్ అయినప్పటికీ కూడా జనం ఎక్కువగా వస్తారని నిర్వాహకులు భావించినప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే వెంటనే ఆ క్యూ లైన్ల వద్ద కావచ్చు, లేదా ఇతర ప్రాంతాల వద్ద కావచ్చు ఆ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. తొక్కిసలాట జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. బట్ అక్కడ గుడి నిర్వాహకులు ఎటువంటి సమాచారం ఇవ్వాల, వాళ్ళు ఇవ్వకపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆ ఎవరైతే ఈ ధర్మకర్త ఉన్నారో, ఈ టెంపుల్ ధర్మకర్త ఉన్నారో ఆయనే మీడియాతో మాట్లాడుతూ చెప్పారు, ఎప్పుడు ఇంత జనం రాలా, వస్తారని మేము ఎలా ఊహిస్తాం, అందులోని ఇది కొత్తగా నిర్మించినటువంటి టెంపుల్ దాదాపు 4-5 నెలలు మాత్రమే అయింది, అంతగా పెద్దగా ప్రాచుర్యం కూడా ఇంకా పొందలేదు. బట్ మరి ఆ సంఖ్యలో అంతమంది ఎందుకు వచ్చారో మాకే అర్థం కావట్లేదని చెప్పి ఆ టెంపుల్ నిర్వాహకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ శవరాజకీయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే వైసీపీ పార్టీ మాత్రం తన స్టైల్లో శవరాజకీయం మొదలుపెట్టింది. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 10 మంది ప్రాణాలు పోయాయని చెప్పి ఒక సాడ్ మ్యూజిక్ వేసి, అంటే ఒక రకంగా ఏంటంటే కూటమి ప్రభుత్వమే బురద జల్లే ప్రయత్నం. వాస్తవానికి వైసీపీ చెప్పిన దాంట్లో ఇసుమంత నిజం ఉన్నా కానీ మనం ఖచ్చితంగా ఖండించేవాళ్ళమే. అది దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నదై ఉండి, లేదా పోలీసులకు సమాచారం ఉండి రక్షణ కల్పించకపోయి ఉండి, ఇలాంటి కారణాలు ఏదైనా జరుగుంటే ఖచ్చితంగా మనం దాన్ని తప్పు తప్పు అని ఒప్పుకోవాలి. ఎందుకంటే పోయిన ఎవరైనా ప్రాణాలే. కానీ ఇక్కడ అసలు ఆ గుడి ఉందనే చాలా మందికి తెలియదు. ఇప్పటివరకు ఈ వీడియో చూసే వరకు కూడా చాలా మందికి ఐడియా ఉండి ఉండదు. అలాగే పోలీసులు కూడా నిర్వాహకులు సమాచారం ఇవ్వాలి. మీరు ఎందుకు ఇవ్వలేదని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పటివరకు ఎప్పుడు ఇంతమంది భక్తులు రాలా, ఇదే ఫస్ట్ టైం ఇంత ఈ స్థాయిలో తోపిసలాట జరిగే స్థాయిలో భక్తులు రావటం. సో దీనికి సంబంధించి వైసీపీ ఏం ప్రచారం చేసిందో ఒకసారి చూద్దాం. అలాగే ఎవరైతే ఉన్నారో ఆయనే మాట్లాడారు, పెద్ద ఆయన, మీరు ఒకసారి వినండి. ఈయనే హరిముకుంద పాండా.
జనం స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏం చేస్తాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు.
ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ చేయలేదా పోలీసులు?
కదా నేనేం చెప్తాను, నల్లేను నువ్వు అన్ని అడుగుతున్నావు.
పోలీసులు ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? ఈ గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
మీరు ఏజ్డ్ కదా.
విన్నారు కదా, పోలీసులకు ఏమైనా సమాచారం ఇచ్చారా, ఎవరికన్నా చెప్పారా అని ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పాడు, నేను చెప్పేది అదేనయ్యా, నేను పోలీసులకు సమాచారం ఇవ్వటానికి ఇంతకు ముందు ఎప్పుడు ఇంతమంది రాలేదు, ఇంతమంది వస్తారని తెలిస్తే నేను ఏదైనా సమాచారం ఇచ్చోడిని. ఈ రోజు ఒక్కసారిగా జనం ఇంతమంది ఎందుకు వచ్చారో మాకే అర్థం కావట్లేదు, మేము ఊహించలేదు ఇంతమంది వస్తారని అని స్వయంగా ఎవరైతే ఆ ధర్మకర్త ఉన్నాడో, ఆయన ఎవరైతే గుడిని నిర్మించిన వ్యక్తి ఉన్నాడో స్వయంగా ఆయనే చెప్పినటువంటి పరిస్థితి. సో ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి గుడి కాదు, అలాగే జనం ఎక్కువ వస్తారని సంబంధిత వ్యక్తులు ఎవరు కూడా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వాలి. దీని మీద chandrababu గారు కూడా మాట్లాడారు, ఒకసారి చూద్దాం.
కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలా మంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల 9 మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు.
సో ఇది అయినప్పటికీ కూడా ప్రభుత్వం వెంటనే స్పందించింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అక్కడ గౌతు శిరీష కావచ్చు, వాళ్ళందరూ వెళ్ళటం, బాధిత కుటుంబాలని పరామర్శించడం, మీకు అండగా ఉంటారని చెప్పి హామీ ఇవ్వటం, అసలు ఎందుకు జరిగింది, ఎందుకు ఇంతమంది వచ్చారని స్వయంగా వాళ్లే ఎంక్వైరీ చేసే ప్రయత్నం కూడా చేశారు. అంటే విషయం అంటే కూటమి ప్రభుత్వానికి తెలిసిన వెంటనే తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంది. వెను వెంటనే క్షతగాత్రులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ మెరుగైన వైద్యంతో పాటు ఇటువంటి ఘటనలు జరగకుండా ఆ భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీని మీద విచారణ చేసిన తర్వాత కానీ వాస్తవాలు తెలియదు. అయితే సోషల్ మీడియాలో ఇంకొక ప్రచారం జరుగుతుంది. ఏమనంటే వాస్తవానికి ఆయన చెప్పినట్టుగా ఇప్పటి వరకు ఆ టెంపుల్కి ఎప్పుడూ కూడా ఆ 1000-2000 మందిని మించి వచ్చి ఉండరు, దాని కెపాసిటీ కూడా 3000 మంది. సో కాబట్టి ఇంతమంది ఎందుకు వచ్చారు అంటే బల్క్ స్థాయిలో ఎవరైనా జన సమీకరణ చేసినట్టుగా చేశారా, ఏదైనా వాట్సాప్ గ్రూపుల ద్వారా సమీకరించారా, అంటే ఒక్కసారిగా ఆ టెంపుల్ వద్దకు జనం రావడానికి తెర వెనక ఏదైనా జరిగిందా, ప్రచారం లాంటిది ఏదైనా జరిగిందా, ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉందా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే కొంతమంది వైసీపీ నేతలు స్వయంగా అక్కడికి వెళ్ళటం, ఘటన జరిగిన స్పాట్ జరిగిన ఒక రకంగా జరుగుతుందో జరిగిన వెంటనేనో వైసీపీ నాయకులు స్పాట్లో అక్కడికి వెళ్ళటం, సో ఇవన్నీ కూడా కొన్ని అనుమానాలకైతే తావిస్తుంది. సరే, విషయం తెలియకుండా మనం వాటిని రుద్దడం కూడా కరెక్ట్ కాదు. బట్ ఇవన్నీ కూడా పోలీసుల విచారణ తెలియాల్సి ఉంది. కానీ జరిగిన ఘటన దురదృష్టకరం. కానీ వైసీపీ శవరాజకీయం చేయటం మాత్రం అత్యంత నీచమైనటువంటి ఘటన. ప్రభుత్వం చర్యలు తీసుకోలేదంటే దానికి ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం ఉన్నా ప్రభుత్వాన్ని నిందించడంలో తప్పులేదు. ఇందులో ప్రభుత్వానికి ఇసుమంత కూడా తప్పులేదు. ఎక్కడో జరిగింది, ఒక ప్రైవేట్ వ్యక్తి నిర్మించుకున్నాడు, అక్కడ గుడి ఉందని కూడా చాలా మందికి తెలియదు, ప్రభుత్వానికి కూడా తెలియకపోవచ్చు. తన సొంత స్థలంలో సొంత సొమ్ములతో నిర్మించుకున్నటువంటి గుడి. మళ్ళీ నాకు తెలిసి దానికి డొనేషన్లు కూడా ఏమీ లేవు అనుకుంటా. సో ఇలాంటి దాన్ని కూడా ఆ వైసీపీ రాజకీయంగా వాడుకోవడం అనేది అత్యంత నీచమైనటువంటి పని. ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరం. కానీ ప్రభుత్వానికి సంబంధం లేని వాటిని కూడా ప్రభుత్వానికి అంటించి వారి మీద బురద జల్లటం అనేది వైసీపీ చేసే నీచ రాజకీయానికి నిదర్శనం.